కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు.
ఈరోజు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ తెలుగుదేశం పార్టీ యొక్క మేనిఫెస్టోను ప్రజల దగ్గరికి తీసుకుపోవడం కోసం 37వ వార్డు ప్రచారానికి వచ్చాము. ఇక్కడ ప్రజల అపూర్వమైన స్వాగతము, అపూర్వమైన ఆదరణ చూస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు నూకలు చెల్లింటే స్పష్టంగా కనపడతా ఉంది.
కాబట్టి భవిష్యత్తులో ఇంక జగన్మోహన్ రెడ్డికి ఓన్లీ అరాచక పాలన, కేసులు పెట్టడము, సరిపోనని లోపలేయడము, హింస పెట్టడము, తన స్వలాభం చూసుకోవడం తప్ప పరిపాలన గాలికి వదిలేసి కేవలము తన సరిపోనని ఇబ్బందులు పెట్టడం ఒకటి, తన సంపాదన ఒకటి. ఎమ్మెల్యేల దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు అదే పని పెట్టుకున్నారు. కాబట్టి ఈ పరిపాలనకు ఇంకేం సరిదిద్దుకునేదానికి కూడా అవకాశం లేదు. ఎమ్మెల్యేలను క్యాండిడేట్లను మారుస్తామంటున్నారు. ఎంతమంది మార్చినా కూడా ఈ చెత్త ఇంకొక దగ్గరికి పోయినా కూడా ఇంకేం సాధ్యం కాదు. భవిష్యత్తులో వచ్చేది తెలుగుదేశం పార్టీనే. ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లినాయి. ఇది ఈ విధమైన ప్రజా ఆదరణ చూసినా అంటే తెలుగుదేశం పార్టీకి ఇంకా ఎదురు లేదనిపిస్తా ఉంది. భవిష్యత్తులో అంటే 26వ తారీఖు నారా లోకేష్ కూడా తన జైత్రయాత్రను, అది యాక్చువల్గా పాదయాత్ర, అది అరాచక పాలన మీద దండయాత్రగా, ఇప్పుడు అది విజయయాత్రగా, జైత్రయాత్రగా నిలబడిపోతుంది శాశ్వతంగా. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ గ్యారంటీగా అధికారంలోకి వస్తుంది. ఈ ఆదరణ.